Hello everyone, welcome to my channel Lasya creativity and foodie vlogs. Welcome back to our new vlog అండి. ఈరోజు మనం బియ్యం పిండితో వడియాలను ఎలా చేయాలో చూద్దామండి. ఇంతకుముందు మన వీడియోలో అయితే రేషన్ బియ్యంతో ఎలా చేయాలో చూపించానండి. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. ఇప్పుడు మనం ముందుగా బియ్యం పిండిని పట్టించుకుంటాం కదా రెగ్యులర్గా, ఆ పిండితో అయితే ఇలా వడియాలను అయితే చేద్దామండి. ఒకసారి చూసేయండి. ముందుగా బియ్యం పిండిని మన దోశ బ్యాటర్ లాగా వాటర్ వేసేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. ఒక గ్లాసు బియ్యం పిండికి నాలుగు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా మనం ఎన్ని గ్లాసుల బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నామో అన్ని గ్లాసుల వాటర్ని అయితే కొలుచుకొని పోసుకోవాలి. దీనిలో రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకొని బాగా మరగనివ్వాలి వాటర్ని అయితే. ఇప్పుడు బాగా మరిగిపోయాక మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి బియ్య పిండిని, అది ఇందులో వేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పోస్తూ బాగా కలుపుతూ ఉండాలండి. హై ఫ్లేమ్లో ఉంటే కింద గడ్డలు కట్టే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. లో ఫ్లేమ్లో ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది, లేదంటే ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఈ విధంగా ఇలా బాగా కలుపుకుంటుంటే పిండి అనేది ఇలా గట్టిగా అవుతుందండి మెల్లమెల్లగా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం మనం ఏమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటున్నామో అవన్నీ ఫ్లేవర్స్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. నేనైతే వాము, నువ్వులను అయితే యాడ్ చేసుకున్నానండి. ఇవి రెండు బాగా కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలిసిపోయాక మనం మురుకుల గొట్టంలో పెట్టుకొని చిన్న చిన్న మురుకుల్లాగా అయితే ఒత్తేసుకోవాలి. ఇవి ఒక ఎండ బాగా తగిలితే ఒక్క రోజులో మాత్రమే ఆరిపోతాయండి. ఇంకా ఫ్యాన్ గాలికి అయితే టూ డేస్ అయితే ఆరబెట్టాలి. అంతే అండి ఈ video. Thank you for watching. Please do subscribe to my channel. Please press the bell icon.